INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా అంతర్గాం పోలీస్ స్టేషన్ పరిధిలో నిషేధిత గంజాయి విక్రయిస్తున్న నలుగురిని అరెస్ట్ చేసినట్లు రామగుండం సిఐ ప్రవీణ్ కుమార్ తెలిపారు. నేడు అంతర్గాం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిఐ మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లాకు చెందిన సాయి ప్రదీప్, శివకుమార్, మహబూబాబాద్కు చెందిన యశ్వంత్, భూపాల్పల్లికి చెందిన కమల్ ముఠాగా ఏర్పడి ఇటీవల ఒరిస్సా నుంచి తక్కువ రేటుతో గంజాయి తీసుకొచ్చి స్థానికంగా విక్రయిస్తున్నారని, అధిక రేటుకు విక్రయించి అతి తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఈ అక్రమ దందాలకు పాల్పడుతున్నారన్నారు. పకడ్బందీ సమాచారం మేరకు నలుగురు నిందితులను అదుపులోకి తీసుకుని వారి నుండి ఏడు లక్షల యాభై వేల రూపాయల విలువైన గంజాయిని స్వాధీనం చేసుకున్నామని సిఐ తెలిపారు. రెండు బైకులు, నాలుగు సెల్ ఫోన్లను కూడా సీజ్ చేశామన్నారు. ప్రభుత్వం నిషేధించిన గంజాయి విక్రయించినా, కలిగి ఉన్నా, సేవించినా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని సిఐ ప్రవీణ్ కుమార్ హెచ్చరించారు.
ఒరిస్సా రాష్ట్రానికి వెళ్ళి అక్కడి నుండి ఒక పదిహేను కిలోల గాంజాయిని అరవై వేలకు కొనుగోలు చేసి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ పారిశ్రామిక ప్రాంతం కాబట్టి ఇక్కడ వేరే రాష్ట్రము లేబర్స్ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి అమ్మితే తొందరగా అమ్ముడు పోతుందని చెప్పేసి, అలాగే ఎక్కువ రేటు కూడా అమ్మాలన్న ఉద్దేశంతో ఈ నలుగురు కూడా తీసుకురావడం జరిగింది. ఇందులో ఒక ఇద్దరు మాత్రం మన కమాన్పూర్ మండలం, మన పెద్దపల్లి జిల్లా, ఇంకో అతను మహబూబాబాద్ జిల్లా, ఇంకో అతను భూపాలపల్లి. ఈ నలుగురు కూడా స్నేహితులుగా ఏర్పడ్డారు. ఏర్పడి ఈ గాంజాయి రవాణాకు పాల్పడి అతి తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలని చెప్పేసి నిన్న వెళ్ళి గాంజాయి తీసుకొని రావడం, ఇక్కడ అమ్మే క్రమంలో అమ్ముదామని ప్లాన్ చేసే క్రమంలో అంతర్గం పోలీస్కి వాళ్ళు తరసపడి మాకు పట్టుకోవడం జరిగింది వాళ్ళని.
సో ఎన్డీపీఎస్ యాక్ట్ కేసు ఇది కాబట్టి దానికి సంబంధించిన సెక్షన్స్ అన్నీ కూడా పెట్టి దాని ప్రొసీజర్ ఫాలో అయ్యి సబ్ ఇన్స్పెక్టర్ గారు పంచనామా నిర్వహించి అతను ఇచ్చినటువంటి దరఖాస్తు మేరకు ఈరోజు ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. సో దానికి తదుపరి దర్యాప్తు అధికారిగా నేను రామగుండం సిఐగా స్వీకరించి ఈరోజు ఈ నలుగురిని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తము గోదావరిఖని మ్యాజిస్ట్రేట్ గారి ముందు హాజరు రిమాండ్ కోసం పరచడం జరుగుతుంది. సో వారి దగ్గర నుండి పదిహేను కిలోల గాంజాయి, అది దగ్గర దగ్గర ఏడు లక్షల యాభై వేలు వర్త్ రూపీస్ గాంజాయి, అలాగే రెండు బైక్స్, ఒకటి డ్యూక్ బైక్, ఒకటి Yamaha R one five one five bike, అలాగే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నాలుగు మొబైల్ ఫోన్లను కూడా స్వాధీనం పరచుకోవడం జరిగింది. అవన్నీ సీజ్డ్ ప్రాపర్టీ కాబట్టి అవన్నీ మాల్ఖానాలో పెట్టేశాము. సో వారిని రిమాండ్ నిమిత్తం ఇప్పుడు కోర్టుకి పంపిస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.